అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadatha sukibhava pm Kisan పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులైతే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadatha sukibhava pm Kisan పథకాల ద్వారా వారికి విడతల వారీగా కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు తప్పనిసరిగా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా వెంటనే ఇలా చేసేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే మీరు తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి మన ఛానల్ని. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా annadatha sukibhava pm Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఆ 20,000 రూపాయల్లో భాగంగా రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకున్నారు. మరి annadatha sukibhava pm Kisan పథకాల తొలి విడత డబ్బులను ఈ మే నెలలో వేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి మే నెల నుంచి రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎవరైతే అర్హత ఉంటుందో, ఎవరైతే ఇప్పటికే అప్లై చేసుకున్నారో, అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా ద్వారా కూడా లబ్ధి పొందుతున్నటువంటి రైతులకు ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోందనమాట. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే అందాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఇంకా ఎవరైనా ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉన్నా, అలాగే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకోవడానికి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందిస్తూ ఉంటాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తున్నాయి కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే ఇస్తారు. గుర్తుపెట్టుకుని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. జాబితాలో కనుక మీ పేరు లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ క్రాఫ్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోండి. మరి ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి. అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే pm కిసాన్ 19వ విడత డబ్బులు అయితే విడుదల చేసింది. మరి 19వ విడత మీకు వచ్చిందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. మరి 19వ విడత వచ్చిందా లేదా అనే విషయాన్ని మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఆధార్ కార్డు తీసుకుని ఒకవేళ మీకు రాకుండా ఉంటే కనుక ఎందుకు రాలేదో విషయాన్ని మీరు తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఈ pm కిసాన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈకేవైసీ ప్రాబ్లమా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమా, లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లమా, ఇవి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ డబ్బులు అనేది కనుక మీరు తీసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అంశాలన్నీ కూడా మీరు క్షుణ్ణంగా తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో, అప్లై చేసుకుని ఎదురు చూస్తారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. అవకాశం కూడా ఉంటుంది మీకు. మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడమే కాదు, ఇక ఇట్లా ఏదైనా సాంకేతిక కారణాలు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు కూడా ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు పడని వారు మాత్రమే, అందరూ కాదు, డబ్బులు ఎవరికైతే పడలేదో వారు మాత్రమే అనమాట. మీరు కనుక వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు ఈ యొక్క annadatha sukibhava pm కిసాన్ పథకాల డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి pm కిసాన్ 20 విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. అన్నదాత సుఖీభవ మనకు 7,000 రూపాయలు, అంటే అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు వస్తుంది. కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ 20 విడత 2,000 రూపాయలు వస్తుంది. మొత్తం 7,000 అవుతుంది. ఒకవేళ మీకు గతంలో ఏదైనా pm కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులు కూడా వస్తాయి pm కిసాన్కి సంబంధించి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క ఆదేశాలు రైతులకు చేస్తూనే ఉన్నారు. వారికి రైతులకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. మరి చాలామంది కొంతమంది రైతులు చేసుకుంటున్నారు, కొంతమంది రైతులు చేసుకోలేకపోతున్నారు. మరి ఎందుకో ఏంటో కారణాలు అయితే తెలియదు, కానీ చాలామంది రైతులు అయితే ఇంకా అశ్రద్ధ చేస్తున్నారు. ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. వారికి ఎన్నో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎవరైనా ఇంకా కొత్త వారు అప్లై చేసుకోవాల్సి ఉంటే మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు సిద్ధంగా ఉంది ఈ డబ్బులను ఇవ్వడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అర్హత ఉన్న వారు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీకు అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి మీరు రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈకేవైసీ చేసుకున్న వారి జాబితా, అలాగే ఈ క్రాఫ్ట్ చేసుకున్న వారి జాబితా ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. దాని ప్రకారం మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉంది, డబ్బులు వేస్తుందన్నమాట ఏప్రిల్ నెలలో. మరి ఏప్రిల్ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఏప్రిల్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే మీకు తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున 5,000 రూపాయలు తొలి విడత annadatha sukibhava, కేంద్ర ప్రభుత్వం తరఫున 2,000, మొత్తం 7,000 డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే చెప్పింది. అర్హుల జాబితాను కూడా ఏప్రిల్ నెలలో మనకు విడుదల చేస్తుంది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క annadatha sukibhava pm Kisan పథకాల డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది మరి తాజా సమాచారం annadatha sukibhava pm Kisan పథకాలకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరింత సమాచారం కూడా మీకోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.